ఈరోజు దేశంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ముఖ్యంగా ఆప్ పార్టీ ఢిల్లీలో ఓడిపోయిన తర్వాత ఈ ప్రమాదాలకి ఇక అడ్డం లేని పద్ధతుల్లో బీజేపీ అన్ని రకాల తెగింపులకి పాల్పడతా ఉంది. ప్రజాస్వామ్యానికి చాలా ఇబ్బందిదాయకమైన ప్రమాదకరమైన స్థితిలో ప్రజాస్వామ్యం నెట్టివేయబడతా ఉంది. ముఖ్యంగా ఆపు ఎన్నికలు అనేవి ప్రజాస్వామ్య ప్రజాతంత్ర పార్టీలన్నిటికీ ఒక గుణపాఠంగా తీసుకోవాలి. ఇండియా కూటమి ఏర్పాటు అయినప్పటికీ కూడా ఇండియా కూటమిని సజావుగా నడపడంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అది సజావుగా నడపటం, అందరినీ కలుపుకోవటం, అందరికీ ఇచ్చిపుచ్చుకునే ధోరణితో ఉండటం లాంటి ఒక పరిపక్వతతో కూడినటువంటి అక్కడ నాయకత్వ పరిపక్వత లోపం వలన ఇండియా కూటమి ఇవాళ విచ్ఛిన్నమయ్యే దశకు వచ్చింది. ఇది ఇండియా కూటమి ఒక ఆ కలయికే ఒక అద్భుతం. దాన్ని మళ్ళా ఒకదాని ఒకటి శకలాలలాగా ఒకదాని ఒకటి పోగొట్టుకోవటం చాలా దురదృష్టం. ఈ క్రమంలోనే ఆపు సంబంధించి అంతకుముందు హిమాచల్ ప్రదేశ్, మధ్య మన మహారాష్ట్ర ఈ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో జార్ఖండ్ వరకు అట్లా గెలిచింది కాంగ్రెస్. సరే, మహారాష్ట్ర వదిలేసిన హిమాచల్ ప్రదేశ్ కొద్దిగా కాంగ్రెస్ ఇచ్చిపుచ్చుకునే ధోరణితో ఉండి పొత్తులు పెట్టుకుని ఉన్నట్టయితే ఖచ్చితంగా హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది. దాంతో మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్తో ఇక బీజేపీకి ఎనలేని ధైర్యం, శక్తి వచ్చినట్టుగా ఫీల్ అవటం, అన్ని ఆర్ఎస్ఎస్ బలగాల్ని లేకపోతే విశ్వ హిందూ పరిషత్ బలగాల్ని ప్రతి ప్రాంతంలో మోకరింపు చేసి ఆ విధంగా ప్రజల మైండ్ని పొల్యూట్ చేసే ఆ పద్ధతికి వాళ్ళు పాల్పడటం జరిగే ఉంది. అదే క్రమంలోనే మోహన్ భగవత్ ఒక కామెంట్ చేశాడు, ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం శ్రీరామ మందిరం ఓపెనింగ్ ఎప్పుడైందో అయోధ్యలో ఆ రోజే నిజమైన స్వాతంత్రం అనేది. అంటే వీళ్ళు రాజ్యాంగాన్ని విశ్వసిస్తున్నారా లేదా, రాజ్యాంగాన్ని నమ్ముకుంటున్నారా లేదా, అది ఈ దేశం ప్రజాస్వామ్య దేశమా సెక్యులర్ దేశమా కాదా, వీటన్నిటి వాళ్ళు సమాధానం చెప్పాలి. అలాగే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్, ఆయన నువ్వు అవునన్నా కాదన్నా అంబేద్కర్ ఇవాళ దేశంలోని ప్రతి మనిషి కులాలు మతాలకు అతీతంగా అందరూ ఆ గుండెల్లో ఆయన ప్రతిష్టాపన జరిగింది. ఆయన నామం మనిషిగా. కారణం దానికి ఆయన కులం కాదు, రాజ్యాంగంలో ఆయన పాత్ర ఎంతో ఉంది. రాజ్యాంగ నిర్మాణ కౌన్సిల్ సందర్భంగా రాజ్యాంగం కంటే లోపల జరిగిన చర్చలు చాలా ఉన్నాయి. ఆ లోపల జరిగిన చర్చల్లో అవన్నీ మనం తీస్తే కాన్స్టిట్యూషన్ డిబేట్ అనేది అందులో వస్తాయి. అందులో ఆయన అభిప్రాయాలు ఎన్ని ఉన్నాయో చాలా చూస్తే మనకు అర్థమైంది. అంతకుముందే అనేక పుస్తకాలు రాశాడు ఈ దేశంలో ఉన్న దేశ పరిస్థితులకు అనుగుణంగా. కాబట్టి అందుకని రాను రాను చదువు ఎక్కువైన తర్వాత, విజ్ఞానం పెరిగిన తర్వాత, అన్ని పుస్తకాలు ఎక్కువ మంది చదువుకుంటున్న తర్వాత ఆయన గొప్పతనం అర్థమైంది. అందువలన ఈయన అమిత్ షా అంబేద్కర్ పేరుని మీరు స్మరించే బదులు దేవుడి పేరుని స్మరిస్తే పుణ్యం వస్తుంది అంటే ఇప్పుడు ఇది పాపం, పాపాత్ముడా, పాపం వస్తుందా ఏదో చెప్పాలి. ఈ విధమైనటువంటి వాచాలత్వంతో వాళ్ళకి తెలిసే కావాలనే మతాన్ని ఏదో పేరుతో ప్రతి మనిషిలో చూపించడానికి ఇవాళ నిన్న కులగణన జరిగింది. కులగణనలో దాన్ని ఎంత వక్రీకరణ చేస్తున్నారంటే, కులగణనలో బీసీలను ఎంపిక చేశారు. బీసీలను ఎంపిక చేసి మైనార్టీస్లో కూడా బీసీలు ఉన్నారు. అది అంతకుముందు యాక్సెప్టెడే కదా, 4% ఇచ్చారు కదా మైనార్టీలో కూడా, ఇది మన రాష్ట్రానికి రాజశేఖర రెడ్డి. ఆ విధంగా లెక్క తీసి మైనార్టీల్లో ఎంత శాతం బీసీలు ఉన్నారు, మామూలు హిందువుల్లో ఎంత శాతం బీసీలు ఉన్నారని ఆ విధంగా చెప్పారు. చెప్తే మైనార్టీలు బీసీలు హిందువులు ముస్లింలు ఎట్లా కలిపేస్తారు అంటే మనం లెక్క చెప్పేటప్పుడు చెప్పుకోవా, ఈ కులంలో ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు, ఈ కులంలో దాన్ని తీసుకుని కొంతమంది బండి సంజయ్ లాంటి వాళ్ళు మేము హిందువులం, మేము పూజలు చేస్తాం, బొట్టులు పెట్టుకుంటాం, మీరే బొట్టు పెట్టుకునేది, మీరేనా పెళ్ళిళ్ళు హిందూ సాంప్రదాయకంగా చేసేది అంటే అన్నిటినీ డైవర్ట్ చేస్తూ ఈ విధంగా మత రాజ్యంగా మార్చాలనేటువంటి ప్రమాదమైనటువంటి సంకేతం ఇందులో ఉంది అనేది నా భావన. ఈ సంకేతాన్ని అడ్డుకోవటంలో ప్రజాస్వామిక పార్టీలు విఫలమవుతా ఉన్నాయి. మొన్న ఆపుకు సంబంధించి మొండి పోకడు ఆప్ నేనే సొంతంగా చేస్తాను అంటాం. కాంగ్రెస్ వాళ్ళని కన్విన్స్ చేయలేకపోవటానికి కారణం కాంగ్రెస్ కూడా వాళ్ళ బలం సార్ వాళ్ళు కలుపుకోవట్లేదు వాళ్ళు. దీని వెనక ఒక పెద్ద ఏదో చెప్తా ఉన్నారు, ఎందుకని ఆయన అంత ఒంటరిగా పోయాడు ఆప్ పార్టీ అనేది వచ్చినప్పుడు ఆయన బయటికి రావడానికి అమిత్ షాతో ఏదో ఒప్పందం జరిగింది అంటున్నారు. అమిత్ షాతో నువ్వు ఎవరితో పొత్తు పెట్టుకోకుండా ఉంటే నేను బయటికి రిలీజ్ చేస్తామని చెప్పి. అంటే కేంద్రంలో ఉన్న అమిత్ షాలు, మోడీలు ఆ విధంగా ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కి బలవంతాన్ని జైల్లో వాళ్ళని కుక్కి తద్వారా తమకు అనుకూలంగా మొత్తం ఒక హిట్లరు లేకపోతే ముస్సోలినీను ఆ టైపులో ఇవాళ చేస్తూ ఉన్నారు. నేను భయపడిపోయాడు కేజ్రీవాల్, భయపడ్డాడు. భయపడి నేను ఒంటరిగానే చేస్తాను. ఇద్దరు కలిసి చేస్తే 2% డిఫరెన్స్, ఇద్దరు కలిసి చేస్తే 6% వాళ్ళ ఉంది కాంగ్రెస్ కంఫర్టబుల్గా మళ్ళీ ఆపు గెలిచేది కదా. అంటే ఆ పద్ధతుల్లో భయ.